నాయకులతో ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్ నూర్ అహ్మద్ ఆధ్వర్యంలో నాయకులు ఇందిరానగర్లో గల యేసుక్రీస్తు ప్రార్థన మందిరంలో భేటీ కావడం జరిగింది. ఆదోని జిల్లా కోసం మద్దతు కోరగా వారు సానుకూలంగా స్పందించడం సంతోషాన్ని కలిగించింది. ఆదోని చర్చిల సంఘం అధ్యక్షులు రెవరెండ్ ఆనందరాజ్, సెక్రటరీ ఎజ్రా శ్రీధర్ ఆదోని జిల్లా ఆవశ్యకత గురించి అందరితో మాట్లాడి వారికి ఈ విషయాన్ని తెలియజేస్తామని, ఆదోని జిల్లా సాధన పోరాటానికి తప్పకుండా రాబోయే రోజుల్లో ఆదోని అన్ని చర్చిల పాస్టర్లు, బాధ్యులు, విశ్వాసులతో చర్చించి ఆదోని జిల్లా ఉద్యమానికి మద్దతుగా ముందుకు వస్తామని ప్రకటించినందుకు వారికి ఆదోని క్రైస్తవ సమాజానికి ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక తరపున, ఆదోని ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఆదోని జిల్లా సమితి ఆదోని మండల కన్వీనర్ నరేంద్ర యాదవ్, హఫీజ్, డిఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు ఉదయ్ కుమార్, ఆర్ఎస్పీ ఎస్ఎఫ్ నాయకులు బాలు పాల్గొన్నారు.
ఖచ్చితంగా వారు ఈ యొక్క విషయం పైన అందరూ చర్చించుకొని ఒక మంచి వాతావరణంలో ఒక ఆధునిక జిల్లా కోసం ఒక ప్రజాస్వామ్యబద్ధమైన ఒక విజ్ఞప్తి కోసం ముందుకు రావాలని చెప్పి కోరడం జరిగింది. దానికి వారు సానుకూలంగా సానుకూలంగా స్పందించడం చాలా సంతోషాన్ని కలిగింది. ఆధునిక ప్రాంత ప్రజల తరపున మరి పెద్దలకు మేము క్రైస్తవ పెద్దలకు చేతులు జోడించి ధన్యవాదాలు sir. Thank you sir, thank you very much. ఖచ్చితంగా దేవుని కృపతో అందరూ మనం ఈరోజు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆధునిక జిల్లా సాధనకు క్రైస్తవ సోదర సోదరిమణుల యొక్క వారి యొక్క భాగస్వామ్యం వంద శాతం ఉండాలని, వారు దీంట్లో విజయం సాధించేందుకు వారు కీలకంగా ఉండాలని విజ్ఞప్తి చేసుకుంటూ, ముందుగా పెద్దలు ఒక్కొక్కరు మరి జిల్లా ఆవశ్యకతకి ఎందుకు, మరి వారి యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుంది, వారి యొక్క భాగస్వామ్యం ఎలా ఉంటుంది అని చెప్పి చెప్పాలని కోరుకుంటున్నాం. Please sir.
చేరువచ్చిన ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్ మరి నూరు అహ్మద్ గారికి, అలాగే యూత్ మరి చాలామంది వచ్చినారు. వారి యొక్క సంఘాలకు, విద్యార్థి సంఘాలకు మా ప్రత్యేకమైన వందనాలు. ఆదోని క్రిస్టియన్ చర్చెస్ అసోసియేషన్ తరఫున మా యొక్క మరి సపోర్టు ఈ ఆదోని జిల్లా సాధన కోసం మేము కూడా ఒక చిన్న కమిటీలు వేసుకొని ఆ కమిటీలో మాట్లాడిన తర్వాత ఆదోని జిల్లా అయితే మనకి ఏ విధంగా వసతులు ఏర్పడతాయో వాటన్నిటిని కూడా ప్రజలకు, సంఘాలకు మేము తెలియజేస్తాం. ఆదోని జిల్లా అయితే మరి కర్నూలుకు పోవడం అవసరం లేదు, హాస్పిటల్కు. మార్గ మధ్యంలో ఎంతోమంది చనిపోతున్నారు. కర్నూలుకు పోయినా మరి తీసుకుని వెళ్ళిన మంచి వైద్యం కోసం వెళ్తే దరిదాపు నూట ఇరవై కిలోమీటర్ల దగ్గర వెళ్ళాలి కాబట్టి అలాంటి టైంలో మార్గ మధ్యంలో చాలామంది మరి పేషెంట్లు చనిపోవడం జరుగుతుంది. వాళ్ళకి వైద్యం అందక మరి మరుగైన మరి వైద్యం అందాలంటే ఆదోనిలోనే జిల్లా చేస్తే మరి మరుగైన వై వైద్యము ప్రజలకు అందుతుందనే ఉద్దేశంతో ఇంకా విద్యయు మరి నీళ్లు వస్తువులు ఇంకా అనేకమైన ఉద్యోగాలు ఇవన్నీ వసతులు ఏర్పడతాయి కాబట్టి మంచి భవ మరి యూత్కి కూడా మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. కాబట్టి రాబోతున్న మరి తరాలకు మనం మరి మంచి ఒక మరి బాట వేసిన వరమవుతాం కాబట్టి ఆదోని క్రిస్టియన్ చర్చెస్ సంఘాలన్నీ కూడా ఈ విషయంలో సహకరించి మరి జిల్లా సాధన కొరకు వారితో కలిసి మన యొక్క సపోర్టు మనము ఇవ్వాలని కోరుకుంటూ ఈ కొన్ని మాటలు ముగిస్తున్నాం. అందరికీ వందనాలు.
ధన్యవాదాలు సార్, మీ సపోర్ట్ మాట్లాడారు. ఇప్పుడు ఆధునిక చర్చెస్ అసోసియేషన్ సెక్రటరీ శ్రీధర్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం. Please sir.
ఆదోని జిల్లా సాధన సమితి ఐక్యవేదిక కన్వీనర్ నూర్ అహ్మద్ గారికి, చేరి వచ్చిన వారి బృందానికి, అదేవిధంగా Adoni Christians United Churches Association అధ్యక్షులు రెవరెండ్ జె ఆనందరాజు గారికి మా వందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. పద్దెనిమిది వందల అరవై ఏడులో మున్సిపాలిటీగా ఏర్పడిన ఆదోని, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో మొదటి చైర్మన్ కౌన్సిల్ని ఎన్నుకున్న ఆదోని మరి అభివృద్ధి విషయంలో వెనుకబడిపోవడానికి కారణం జిల్లా కాలేకపోవడమే. ఆదోని తర్వాత మున్సిపాలిటీగా ఏర్పడిన కర్నూలు అయితేనేమి, నంద్యాల అయితేనేమి జిల్లా అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నాయి. ఆదోని మాత్రం జిల్లా కాలేకపోయినందున అభివృద్ధి లేక వెనుకబడిపోయి ఉంది. మరి రాష్ట్రంలో పశ్చిమ ప్రాంతంగా అభివృద్ధి లేక అధిక వలసలతో ఉన్న ఈ ప్రాంతం, ఈ ఐదు కాన్స్టిట్యుయెన్సీలను మరి ఆదోని జిల్లా కేంద్రంగా, ఆదోని జిల్లాగా ప్రకటిస్తే ఇక్కడ అభివృద్ధి జరిగి వలసల నివారణ జరుగుతుందని, ఇక్కడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, మెడికల్ ఇన్స్టిట్యూషన్స్, ఆ తర్వాత ఇండస్ట్రీస్, ఆ రీతిగా ఇక్కడున్న ప్రజలకు మరి ఉపాధి అవకాశాలు అందుతాయని, మెరుగైన చదువు చదువుకోవడానికి ఇక్కడ ఉన్న విద్యార్థులకు అవకాశాలు దొరుకుతాయని, ఆ అభివృద్ధి ద్వారా ఈ ప్రాంతము మరి పూర్వ వైభవాన్ని సంతరించుకొని రెండవ బొంబాయిగా, ముంబైగా మరలా ఖ్యాతిలోకి వస్తుందని భావిస్తూ ఈ ఉద్యమం కోసం, ఈ పోరాటం కోసం ఆదోని పట్టణ నియోజకవర్గ క్రైస్తవ సమాజం అంతయు కూడా మరి మీకు మా సహకారాన్ని అందిస్తామని, మా మా సంఘాల్లో కూడా ఈ విషయాలను గురించి చర్చించి మా ప్రజల్లో కూడా అవేర్నెస్ తీసుకొని వచ్చి మీకు సంఘీభావం తెలుపుతూ మీతో కలిసి ముందుకు నడుస్తామని మీకు మనవి చేస్తున్నాను.
Thank you sir, thanks for support.
ధన్యవాదాలు.
Thank you sir.
లాస్ట్ టైం మాట్లాడతా, ముందే చెప్తా.
ఉదయం ఉదయం
సింపుల్ టూ మినిట్స్ కాంట్రవర్సీ లేకుండా. ఇప్పుడు డిఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు ఉదయ్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను. ప్లీజ్ సార్ విజయ్ గారు.
ఆదోని జిల్లా ఐక్యవేదిక ఆధ్వర్యంలో కన్వీనర్గా కొనసాగుతున్నటువంటి నూర్ అహ్మద్ అన్న వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. విషయం ఏమిటంటే, ఆదోని జిల్లాగా ఏర్పడినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి యువతకు మరి ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు పంట గిట్టుబాటు ధరలు అయితేనేమి, ఒకవేళ జిల్లా ఏర్పడినట్లయితే దాదాపుగా ఏదైనా వైద్యం చూపించుకోవాలన్నా ఇక్కడ హాస్పిటల్ కూడా ఇప్పుడు ప్రైవేట్ పరంలో పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ దాదాపుగా వైద్యం ఏదైనా రెఫర్ టు కర్నూలు కానీ చే చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలోన ఆలూరు కానీ, పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, కోసిగి కానీ, తర్వాత కౌతాలం కానీ, ఎమ్మిగనూరు కానీ, ఇటువంటి ఈ మండలాలన్నిటికి కూడా మరి ఒకవేళ ఆదోని జిల్లా అయినట్లయితే అన్ని మౌలిక సదుపాయాలు జిల్లా కోర్టు అయితేనేమి, ఎస్పీ గారి కార్యాలయం అయితేనేమి, ఇలా అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది మన ఆదోని జిల్లాగా ఏర్పడితే. కాబట్టి మేము ఆదోని జిల్లా అయ్యేంత వరకు పోరాటాలు ఆదోని జిల్లా సమితి ఆధ్వర్యంలో నూర్ అహ్మద్ అన్న గారి ఆధ్వర్యంలో ఎక్కడి వరకైనా ఆదోని జిల్లా అయ్యేంత వరకు ఎప్పటికో పిలిచినా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ముందుకు మరింత ఉద్యమాన్ని విద్యార్థులను, యువకులను, నిరుద్యోగులను, గ్రామంలో వచ్చేటటువంటి ప్రతి ఒక్క ప్రజలను కూడా ఉద్యమించేందుకు సిద్ధం చేసి ప్రజల్లోకి ఈ పాంప్లెట్ అనేది పోయేటట్టుగా చేసి వేలాది మందితో, లక్షల మందితోన ఆదోని జిల్లాగా ఈ మండలాలన్నిటిని కూడా కలుపుకొని జిల్లా ఏర్పడేంత వరకు అవసరమైతే చేతులకు కంకణాలు కట్టుకొని జిల్లాకు అయ్యేంత వరకు రేపు రానున్న ఎన్నికలు వస్తున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఆ ఎలక్షన్స్ జరుగుతాయి కదా, అంతలోపలే అందరిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా గ్రామంలో ఉన్నటువంటి యువకులనంతా కూడా ప్రజలనంతా కూడా లేపి ఆదోనికి తీసుకొని వచ్చి అవసరమైతే ఈ విషయం పైన నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా మేము సిద్ధం పడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానిక ప్రజాప్రతినిధులకు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, రాష్ట్ర నాయకుడు D S F.
Thank you.
Anand sir.
Anand sir close చేస్తాం సార్. సో మరి ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక పోరాటానికి, ఆదోని జిల్లా పోరాటానికి మద్దతు ఇచ్చిన ఆదోని క్రిస్టియన్ చర్చెస్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జిల్లా సాధించాలని పిలుపునిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్. మరి చివరిగా మరి క్రైస్తవుల్లో మాకు బాగా నచ్చేది ఏమంటే ముగింపు టైంలో ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు. ఖచ్చితంగా వారు చిన్నగా ఒక ప్రార్థన చేసి మా జిల్లా పోరాటం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను సార్. ప్లీజ్ చిన్న ప్రేయర్స్.
దయగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, యేసుక్రీస్తు ప్రభువ, నీకు స్తోత్రాలు. సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏదో ఆయన లేకుండా కలగలేదని ఈ వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆదోని జిల్లాగా ఏర్పడడానికి ప్రభువ నీవే సహాయం చేసి ఎక్కడున్న ప్రజల హృదయాల్లోని ఆకాంక్షను నాయకులకు, అధికారులకు, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి వినిపించి వారి హృదయాన్ని ప్రేరేపించి దేవా వీలైనంత త్వరగా ఆదోని జిల్లాను వారు ప్రకటించడానికి, ఆదోని జిల్లాగా వారు ప్రకటించడానికి సహాయం చేయమని ఈ విషయంలో పోరాడుతున్న మరి ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్ నూర్ అహ్మద్తో కూడా అయ్యా మరి ఆదోనిలో ఉన్న ప్రజా సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు కలిసి ముందుకు వచ్చి దేవా తమ వాణిని అధికారులకు, నాయకులు వినిపించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తుని పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
Amen. Thank you sir.
Blessing.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క కృపయు, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధి సహవాసము, పరిశుద్ధాత్మ యొక్క తోడ్పాటును ఆదోని జిల్లా మరి సాధన కోసం ప్రయాసపడుతున్న బిడ్డలందరికీ, అలాగే ఆదోని జిల్లాగా మరి చేసేంత వరకు అధికారులు కూడా మంచి మనసుతో మరి తోడ్పడినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ప్రభు కృప తోడైన నడిపించును గాక.
ఆమేన్.
Amen. Thank you sir. Thank you sir. God bless.
Thank you. చేయి బాబు, మరి తగిలింది మళ్ళీ
మొన్న అట్లే వచ్చినాడు సార్.
అట్లే వచ్చి అట్లా అట్లే రమ్మన్నా ఏం చేస్తా?